క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. 2025 సంవత్సరాల క్రితం సకల చరాచర సృష్టిని కలగచేసినటువంటి దేవాది దేవుడు, దేవుడే నరుడిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి ఈ లోకానికి రావాల్సి వచ్చింది. దేవుడు నరుడిగా ఈ లోకానికి రావడానికి ప్రధానమైన కారణము, దేవుడు సృష్టించుకున్న మానవుడు నా జీవితం నా ఇష్టం అన్నట్టు బ్రతుకుతూ పాపములో కొట్టుమిట్టాడుతూ మరణమే శరణ్యమంటూ నరకానికి పాత్రవుతున్నటువంటి మానవుని రక్షించడం కోసం 2025 సంవత్సరాల క్రితం దేవుడే నరావతారిగా యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి లోకానికి రావాల్సి వచ్చింది. ఆయనే నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. కులమత వర్గ వర్ణ ప్రాంతాలకు అతీతంగా అందరినీ ప్రేమిస్తున్నవాడు, అందరి కోసం చనిపోయి సమాధి చేయబడి మూడో నాడు తిరిగి లేచిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రపంచానికి నడిబొడ్డైనటువంటి యెరూషలేములోని బెత్లెహేమనే కుగ్రామంలో కన్య మరియ గర్భాన ఆ దేవాది దేవుడు యేసుక్రీస్తు యొక్క నామాన్ని ధరించి ఈ లోకానికి రావాల్సి వచ్చింది. పాపములో కొట్టుమిట్టాడుతున్నటువంటి మానవుని రక్షించడం కోసమే ఆ దేవాది దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా అందరినీ ప్రేమిస్తున్నవాడు, అందరి కోసం చనిపోయిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చీకటిలో ఉన్న వారికి వెలుగును కలిగించుటకు, నశించిపోతున్నటువంటి మానవాళికి రక్షణ కల్పించడానికే దేవాది దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. మానవుని ముందు రెండు మార్గాలు ఉంచబడి ఉన్నాయి. ఒకటి పరలోకము, రెండు నరకము. నరకము బహు భయానకమైనది, అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ మరణము రమ్మన్నా రాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుడు చనిపోక ముందే ఈ ఆరిన నేల మీద, ఈ భూమి మీద ఉండగానే మానవుడు తీర్మానం తీసుకోవాలి. మానవుని ముందు ఉంచబడినటువంటి రెండు మార్గాల్లో ఏ మార్గంలో నేను ఉండాలి? అయితే పరలోకములో ఉండాలా లేదా నరకములో ఉండాలా? అది మానవుడు ఈ భూమి మీద చనిపోక ముందే తీర్మానం తీసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ లేఖనాలు ఈ విధంగా సెలవిస్తా ఉన్నాయి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరునూ పరలోక రాజ్యానికి రాలేడు అని చెప్పి స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారే ఈ మాటలు చెప్తా ఉన్నాడు. కనుక నరకము బహు భయానకమైంది, నరకము తప్పించడం ఎవరు సాధ్యము కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తెరగండి. ఎందుకు అంటే పాపం చేసే ప్రతి వారికి నరక ద్వారం ఎదురు చూస్తా ఉంది.
పరిశుద్ధులుగా జీవిస్తూ యేసుని నమ్ముకొని యేసు కొరకు జీవించే ప్రతి వారు కూడా పరలోక రాజ్యానికి అర్హులవుతారు. అవును, నిజమే. క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ మతాన్ని స్టార్ట్ చేయడానికి యేసుక్రీస్తు రాలా. కులాన్నో, మతాన్నో, లేకపోతే వర్గాన్నో, ప్రాంతాన్నో, దేశాన్నో ఉద్ధరించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రాలా. మానవుని యొక్క మనసులో గూడు కట్టుకొని దేవాలయం ఏర్పాటు చేసుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు దేవాది దేవుడు. మానవుని యొక్క మనస్సును మార్చడానికి, మానవుని యొక్క ఆలోచనలు మార్చడానికి వచ్చాడే తప్ప కులాన్నో, మతాన్నో, వర్గాన్నో, ప్రాంతాన్నో మార్చడానికి యేసుక్రీస్తు రాలా. యేసుక్రీస్తు అందరినీ ప్రేమిస్తున్నవాడు, అందరి కోసం చనిపోయిన వాడు యేసుక్రీస్తు ప్రభు. నిజమే. కనుక నరకాన్ని తప్పించుకొని పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే యేసు ఒక్కడే మార్గమై ఉన్నాడు. చీకటిలో ఉన్న మన బ్రతుకులను వెలుగులోకి మార్చడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క చరిత్ర ఎందుకు చదవకూడదు? యేసుక్రీస్తుని ఒక్కసారి ఆలోచన ఎందుకు ఆలోచన చేయకూడదు? కనుక యేసుక్రీస్తు నీ కోసం వచ్చాడు, నీ కోసం చనిపోయాడు, నీ కోసమే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడిగా ఈ లోకంలో సంచారం చేస్తా ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటిస్తూ ఉండగా ఒక్క మాట, నరకాన్ని తప్పించుకొని పరలోక రాజ్యానికి వెళ్ళాలి అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా పాపము నుంచి విముక్తి పొంది, పాపము నుంచి విడుదల పొంది పరిశుద్ధులుగా జీవిస్తే తప్ప పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. అట్టి జ్ఞానము, అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord, praise the Lord. మన ఈ సమాజ క్షేమం కోసం, పాపములో బ్రతుకుతున్నటువంటి మానవాళికి పాప ప్రక్షాళన చేయడం కోసమై యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన రోగములను స్వస్థపరచడానికి, మన పాపము నుంచి విముక్తి చేయడానికి ఆయన వచ్చాడు. ఆయన నామములో మేము ప్రార్థిస్తుండగా మీరు ఏకీభవించండి, తప్పకుండా నరకాన్ని తప్పించుకుని పరలోక రాజ్యానికి వెళ్తారు. మీ కుటుంబంలో ఆశీర్వాదాలు, దీవెనలు.
చెదవు. ఎంతకాలము దేవుని నీవు దుఃఖపరతువు? యేసయ్యే నిన్ను రక్షించి, యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకు. అదే అదే ఆ పిల్లజాడ తల్లికి లేదు, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, చెట్టు చెదరు పుట్ట కొమ్మలై అనాథులై ఏడ్చే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు.
చెప్పు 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 నీలే ఏమైంది చెప్పు.
హల్లెలూయా. యేసు క్రీస్తు నామాన్ని బట్టి హల్లెలూయా. యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రజలందరికీ శుభము కలుగును గాక. ప్రియ దేవుని పిల్లలారా, యేసు క్రీస్తుని గురించి చెప్పడంలో ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకు అనగా యేసు అంటే రక్షకుడు. ఈయన రక్షకుడు దేని నుంచి ఎవరిని రక్షిస్తాడు అని ఆలోచన చేస్తూ ఉంటే, సమస్త మానవాళి అందరూ పాపము చేసి పాపం వలన వచ్చు జీతం మరణం చేత ఎంతో బాధ చెందుతూ ఉంటే, అటువంటి మరణాన్ని నుంచి తప్పించడానికి ఆ ప్రభు అయిన యేసు ఈ లోకానికి మానవునిగా రావాల్సి వచ్చింది.
ఇగో.
సృష్టికర్త అయిన దేవుడు మానవుడు చేసినటువంటి ఆ తప్పుని బట్టి ఆయనే మానవుడిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. మానవుడు చేసిన తప్పు ఏంటయా అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము చేశాడు. ఏం పాపం చేశాడంటే ఆజ్ఞను అతిక్రమించాడు. ఏ ఆజ్ఞను అతిక్రమించాడంటే మానవుడు చేసింది సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోక ఆయన కాక ఇకపై సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని అనుసరించడం మొదలుపెట్టారు. అందుకనే ఆయన అంటున్నాడు, సృష్టికర్త అయిన దేవుణ్ణి మరిచి ఉన్నారు కాబట్టి, ఇటువంటి ఆజ్ఞను మీరు మీరారు కాబట్టి, ఆజ్ఞ అతిక్రమమే పాపము కాబట్టి, ఇట్టి పాపములో మీరు ఉన్నారు కాబట్టి, పాపము వల్ల వచ్చు జీతము మరణము కాబట్టి, ఇట్టి మరణానికి ప్రతి ఒక్కరు లోనవుతున్నారు.
అయితే ఇట్టి మరణం నుంచి మనం ఎవరు తప్పిస్తారు, మనం రక్షించేవారు ఎవరా అని అనుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు ఏం చెప్తున్నా అంటే, ఇట్టి మరణాన్ని తప్పించే ఈ శాసనము ఏ ఒక్క వ్యక్తి వల్ల కానే కాదు. అయితే ఎవరి వల్ల అవుతుంది అంటే, ఎవరైతే ఈ మరణ శాసనాన్ని రాశారో ఆయనే మరణ శాసనాన్ని మానవుని తప్పించారు. కనుక ఆయన ఎవరయ్యా అంటే సమస్త సృష్టికి ఆధారభూతుడైనటువంటి యేసుక్రీస్తు వారు. కనుక ఆయనే ఈ లోకానికి 2025 సంవత్సరాల క్రితం మానవుడిగా ఈ లోకానికి ఆయన జన్మించి ఉన్నాడు. ఆయన ఈ లోకానికి మానవుడిగా వచ్చి ప్రతి ఒక్క వ్యక్తి పొందుకోవాల్సినటువంటి శ్రమ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, బాధ కావచ్చు, శిక్ష ఏదైతే ఉందో ఆ శిక్ష అంతా ఆయనే తన మీద తన భుజము పైన వేసుకొని మానవునికి శిక్ష నుంచి విడుదల కలుగు చేసి శిక్ష అంతా ఆయనే అనుభవించి ఉన్నాడు. కనుకనే ఆ శిక్ష అంతా అనుభవించినటువంటి ఆ సృష్టికర్త అయిన దేవుడు ఎవరైతే తెలుసుకుంటారో ఆయన ఎదుకు వచ్చి ఆ ఇదిగో దేవా నా యొక్క పాపములు క్షమించమని అడుగుతారో, ఆయన ఎదుకు వచ్చి ఆయన రక్షకుడిగా అంగీకరిస్తారో, తమ నోటితో ఒప్పుకొని హృదయమును విశ్వసిస్తే చాలు, ఆయన ఆ వ్యక్తులకి. మనము కొద్ది నిమిషాలు ఈ యొక్క రక్షకుని గురించి ఆ వార్త విందాం. ఈ జీవితం ఎంతో విలువైనది. ఈ విలువైన జీవితమును మనుషులు అంటే మనమందరము రకరకాలుగా దాన్ని వినియోగిస్తూ ఉంటాం. ఎందుకు అంటే ఈ విలువైన జీవితాన్ని గుర్తించిన వారు ఎంతో విలువగా దాన్ని కాపాడుతూ ఉంటారు. ఈ విలువైన జీవితాన్ని గుర్తించలేని వారు తమ యొక్క జీవితాన్ని వ్యయపరుచుకుంటూ ఉంటారు. కనుకనే నిజముగా ఈ లోకంలోకి మనము వచ్చినటువంటి ఈ విధానాన్ని మనము గమనించినట్లయితే దేవుడు సెలవిస్తున్నాడు కదా, మానవుడంట సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయన్ని గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నారు అంట. అలా ఎందుకు ఉన్నారు అంటే ఈ లోకంలో మానవుని కలుగుతున్నటువంటి శ్రమ కావచ్చు, కష్టం కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, సుఖదుఖాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవన్నీ మానవుని అంట సృష్టికర్త అయిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన తెలుసుకోకుండా చేస్తున్నాయంట. అంటే రాగాలకు అతీతంగా, ద్వేషాలకు అతీతంగా, కష్ట సుఖాలకు అతీతంగా మనం కనుక ఆలోచన చేస్తే అప్పుడు మనం సృష్టికర్త అయిన దేవుడు ఎవరు అని గమనించగలం. లేకపోతే ఈ లోకంలో ఉన్నంతసేపు మన కష్టము, మన దుఃఖము, మన సంతోషము సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకునే విధంగా ఉంచదు అంట. కనుకనే సృష్టికర్త ఎవరని తెలుసుకుంటే అప్పుడు మనకి ఏం కలుగుతుందంటే జీవము గల దేవుడు ఎవరా అని మనము గ్రహించగలుగుతామంటాం. కనుక మనకి ఈ లోకంలో మనం వచ్చినంత కారణం ఏంటో గ్రహించగలుగుతా ఉంటాం. అది ఎప్పుడు చేయగలమంటే సత్యమును గ్రహించినప్పుడే, సత్యాన్ని తెలుసుకున్నప్పుడే, నిజముగా సృష్టికర్త అయిన దేవుడు ఎవరని గ్రహించినప్పుడే ఆ విషయాన్ని మనము తెలుసుకోగలం. ప్రియ దేవుని పిల్లారా, బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఏమని అంటే, పాపము వలన వచ్చు జీతము మరణము. అంటే మనిషి ఏదో చేస్తే పాపం వస్తుంది కాదు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ అంటే ఏంది అంటే, నీ దేవుడైన సృష్టికర్త అయిన దేవుడిని నువ్వు తెలుసుకోవాలి, ఆయన పూజించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన నామాన్ని మహిమపరచాలి. అదే ఆజ్ఞ. ఇట్టి ఆజ్ఞను మానవుడు చేస్తున్నా అంటే మీరుతూ ఉన్నాడు. దాని వలన వచ్చే పాపాన్ని తీసుకుని వస్తూ ఉన్నాడు. పాపం వలన వచ్చే జీతము మరణము. ఇట్టి మరణానికి లోనైన ప్రతి ఒక్క వ్యక్తి హృదయంలో శాంతి లేక, సమాధానం లేక, అశాంతితో మానవుడు ఎంతో వేదన చెందుతున్నాడు. అటువంటి అశాంతితో ఉన్నటువంటి మానవుడు శాంతి కొరకు రకరకాలుగా తమ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రయత్నాలన్నింటిలో విఫలమవుతూ కొంతకాలం వరకే, లేదు అంటే కొంతసేపు వరకే ఆ శాంతిని పొందుతున్నట్లుగా భావిస్తున్నారు. కానీ పరిపూర్ణమైన మనశ్శాంతి రాక లేక ఎంతో చర్చిస్తూ ఉన్నాడు. కనుక యేసు ప్రభు అంటున్నారు కదా, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా యొద్దకు వచ్చేవాడు ఎంత మాత్రమును మరణించక ఆ మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడని చెప్తున్నాడు. ప్రియ దేవుని పిల్లారా, సర్వసత్యంలోనికి దేవుడు మిమ్మల్ని అందరినీ పిలుస్తున్నాడు. నిజ
యేసయ్య ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, తల్లి మరచిన గాని నేను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నేను విడువనన్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ.
నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, తన కృపలో నన్ను దాచుకున్న ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, తన కృపలో నన్ను దాచుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎరుగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ, నేను ఎరుగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ, తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ.